Beerakaya curry చేస్తానికి అందరికీ వచ్చు beerakaya curry చేసుకోవడం, పెద్ద విశేషమా పెట్టారు అనుకుంటారు. క్విక్గా తొందరగా చేసుకొని తినేయచ్చు అనమాట. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ మగవాళ్ళు చక్కగా చేసుకోవచ్చు, ఈజీ మెథడ్ అనేసి చూపిస్తున్నాను. నా వంటలు అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతాయి. కొంచెం ఆవాలు జీలకర్ర వేస్తున్నాను బీరకాయ పచ్చనిపప్పులోకి, కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక 6 పచ్చిమిరపకాయలు కోస్తున్నాను. కారం వేసుకోకుండా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను. ఈ రెండు కొంచెం వేయించుకొని, ఉప్పు పట్టదు బీరకాయ కూరలో, తక్కువ పట్టిద్ది, తక్కువ వేసుకోండి. కొంచెం పసుపు. మనము కారం వేయము కాబట్టి కలర్ కోసం కొంచెం పసుపు ఎక్కువ వేసుకోండి. చాలా మంది తక్కువ పసుపు వాడతారు కదా. ఇది వేగింది చూడండి, ఇట్లా వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, దంచుకున్న అల్లం పేస్ట్, బాగా ఇష్టమైన వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నేను తక్కువ వేస్తున్నాను. ఇంకా ఇంకా ఇప్పుడు ఎన్ని వేసానో అన్ని వేసుకోవచ్చు ఈ కూరలో, నేనే తక్కువ వేస్తాను. పచ్చిసెనగపప్పు ఇది మార్నింగ్ నిద్ర లేవగానే నానబెట్టేస్తే ఒక 2 అవర్స్ నానిన తర్వాత వేసుకోవాలి. లేదు పొద్దున్నే వంట అనుకోండి, నైట్ నానబెట్టుకోవాలి. ఈ శనగపప్పు లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ శనగపప్పు ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పచ్చిసెనగపప్పు వేసాను కదా, అది ఉడుకుతాను, అది బీరకాయతో పాటు ఉడికిద్ది, నానబెట్టినవే కాబట్టి బీరకాయ కూడా వేసేస్తున్నాను. చేదు చూసి బీరకాయ పీల్ చేసి చక్కగా కట్ చేసుకోవాలి. ఇలాగా చేదు చూసి బీరకాయ కట్ చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టేస్తే బీరకాయలో ఉన్న వాటర్ బయటకు వచ్చి మగ్గిద్ది, మనం దీంట్లో నీళ్లు పోసే పని లేదు. బీరకాయ తొందరగా ఉడికిపోయింది చూసారా, ఉడికిపోయింది. ఒక 10-15 మినిట్స్ ఉడికిపోయింది. మనం బీరకాయ ఉడికిందో లేదో కాదు చూసుకోవాల్సింది, పచ్చిసెనగపప్పు వేసాం కదా, ఇంకా పడతాయి అన్నమాట. కొంచెమే నానబెట్టాను నేను. ఇలా పచ్చిసెనగపప్పు ఉడికిందో లేదో చూసుకొని ఉప్పు చూసుకొని దింపుకోవటమే. అసలు ఇంక ఇందులో ఏం వేసేది లేదు. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటాను. ఈజీగా అయిపోతాయి, కష్టపడకుండా బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవచ్చు. బీరకాయలు పచ్చిమిరపకాయలు కోసుకొని, కారం కూడా అవసరం లేదు.
అయిపోయింది. కొత్తిమీర వేసేస్తున్నాను. అయిపోయింది, ఫుల్ మంచిగా ఉడికిపోయింది. చూసారా, గ్రీన్గా ఉంటుంది. బీరకాయ ఏ కలర్ ఉంటుంది ఆ కలర్లోనే ఉంటుంది. ఇలాంటి వీడియోలు కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.